లక్ష్మీ మొట్టమొదటి మాట అది. లక్ష్మి అనే పేరు వినగానే మనందరికీ వెంటనే బుద్ధిలో చటుక్కున స్ఫురించేది ఏమిటంటే డబ్బు, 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 డబ్బు ఇచ్చేసేది. ఒక్క మాట అడుగుతాను, లక్ష్మీదేవి పూజని మాత్రమే చేసేటటువంటి ఆ వర లక్ష్మీ వ్రతం ఏదైతే మనం చేస్తామో అక్కడ లక్ష్మీ వ్రతం, లక్ష్మీ పూజ అని ఎందుకన్నారు? వరలక్ష్మీ వ్రతం అని ఎందుకన్నారు? మామూలుగా అనొచ్చుగా లక్ష్మీ వ్రతం లేదా ధనలక్ష్మీ వ్రతం అనొచ్చుగా, వరలక్ష్మీ వ్రతం ఎందుకన్నారు? కాబట్టి లక్ష్మి అనగానే డబ్బిచ్చేది అని అర్థం కాదు. అది ఇంకా వివరంగా మనం తర్వాత చెప్పుకోబోతున్నాం. అంచేత మొదటి పదానికి అర్థం లక్ష్మీ. లక్ష్మి అంటే లక్షేరు ముట్టుచ్చ ఈకారం కలిస్తే లక్ష్మి. ఇదిగోండి, ఇలా చెప్తేనే మాకు అర్థం అవదు. మీ పండితులందరూ అంతే, అకస్మాత్తుగా ఏదో పెద్ద బండరాయి ఒకటి మా ముందు పెట్టి కనిపించిందా అంటారు. ఏం కనిపిస్తుంది మాకు? గుర్తుంచుకోండి తల్లులారా, మీకు అర్థమయ్యేలా చెప్పకపోతే నేను నిజమైనటువంటి పండితుడినే కాదు. అంచేత కొద్దిగా బుద్ధి పెట్టి వినండి, మీకు అర్థమవుతుంది. మీరందరూ స్త్రీలు. ఉదాహరణకు ఒక దోసకాయ పప్పునో దోసకాయ పచ్చడినో చేయాలనుకోండి, ముందు కావాల్సింది దోసకాయ, తర్వాత కావాల్సింది దానికి కావాల్సిన సంభారాలు. అవన్నీ ఏర్పడ్డాక పచ్చడిగా చేయదలిచారో పప్పుగా చేయదలిచారో చేసి ఆ తర్వాత ఈ దోసకాయ పప్పు, ఈ దోసకాయ పచ్చడి అంటున్నారా లేదా? లౌకికమైన ఉదాహరణ చెప్తే ఇది అర్థమవుతుందని ఇలా చెప్తున్నాను. లక్ష్మీ అనేటటువంటి ఏ పేరైతే ఉందో ఆ పేరుకి ధాతువు అంటే ఇందాక దోసకాయ పప్పుకి దోసకాయ అనుకున్నాను చూడండి మూలం, అలా లక్ష అనేది ధాతువు, దాని మీద మకారం, దాని మీద ఈకారం, వ్యాకరణం ప్రకారం వచ్చి చేరితే లక్ష మ్ ఈ లక్ష్మీ అవుతుంది. చెప్పాను కదా, దోసకాయకి అవి ఇవి అవి సంభారాలు కలిపి పచ్చడిగా చేయాలో పప్పుగా చెయ్యాలో ఎలా మీరు చేస్తున్నారో అలా మూల రూపం అక్కడ పచ్చడి పప్పు విషయంలో దోసకాయలాగో, ఇక్కడ లక్ష్మి అనేటటువంటి దాంట్లో లక్ష అనేది అది మూలం. ఏమిటి దీనివల్ల మాకు ప్రయోజనం? అదే చెప్పబోతున్నా. లక్ష్మీ అనేటటువంటి మాటకి అర్థం ఏంటంటే లక్షేర్ ముట్టిచ ధనాన్ని సంపాదించేటటువంటి ఆలోచనని ఇచ్చేది అని అర్థం అమ్మవారి లక్ష్మి అనేటటువంటి పేరుకి. ఎరా నాకు నమస్కారాన్ని చేస్తున్నావా? లక్ష్మీదేవి అనేటువంటి నా అనుగ్రహం కోసం ప్రార్థిస్తున్నావా ప్రతిరోజు? మీ నాన్న బ్రహ్మాండమైన శిల్పాలను చెక్కుతాడు కదరా, నీకు పుట్టుకతోటే ఆ శిల్పాలని చెక్కేటటువంటి బుద్ధి అలా ఉంది కదరా, కాబట్టి నేను చెప్తున్నాను రా, నువ్వు ఆ పనిని నేర్చుకో. సంపాదనకి సంబంధించిన ఆ మార్గాన్ని తీరిని చూపిస్తుంది అమ్మ. ఇలా మీ నాన్న మహాపండితుడు కదా, అంచేత ఆయన ఏమేమి గ్రంథాలు చదివి ఎలా ఎలా నిదానంగా నిదానంగా మాట్లాడుతూ వినేవాళ్ళందరికీ కూడా తర్వాత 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 ఏం మాట్లాడతాడో అనేలా చెవికున్న చిల్లుల్ని పెద్దది చేసుకుని వినేలా ఆయన బాగా మాట్లాడతాడు కదరా. నీకు పుట్టుకతో ఆ బుద్ధి వచ్చింది కదా, దానిలో నువ్వు బాగా ఎదుగు అని ధన సంపాదనకి సంబంధించిన మార్గాన్ని తెలియజేస్తుంది. లక్షేర్ముట్టుచ ధనం ఇవ్వదావిడ, ధనాన్ని సంపాదించేందుకు సరైనటువంటి తోవని చూపిస్తుంది. ఎంత గొప్ప మాట. ఏమే మీ అమ్మ ఎంత మంచి వంటకత్తే, ఈ అగ్రహారంలో ఉన్న ఈ గ్రామంలో ఉన్న ఎంతో ఎంతో మంది మీ అమ్మ అలా పోపు పెడుతూ ఉంటే ఆ సువాసనకి గబగబా పరిగెత్తుకొచ్చేసి అమ్మమ్మగారు, బామ్మగారు, పిన్ని గారు అని ఎవరి వయస్సుని బట్టి వాళ్ళు ఆ ఎదురుగా ఉండేటటువంటి మీ అమ్మని సంబోధిస్తూ నమస్కరిస్తూ అవి నేర్పరు అంటే కదా మీ అందరికీ మంచి వంటలు వచ్చాయి. ఏమే నువ్వు ఆ తల్లి కూతురివి కదా, మంచి వంటకత్తెవి కదా, నువ్వు ఎందుకని ఆ వంటలో ప్రావీణ్యాన్ని కలిగినటువంటి దానివి పుట్టుకతో మంచి వంటలకి సంబంధించిన విషయాల్ని నలుగురికి బోధించకూడదు, తద్వారా ధన సంపాదనని చేయకూడదు? నువ్వు పనికి పని చేస్తూ ధనాన్ని సంపాదించడానికి కావలసినటువంటి మార్గాన్ని కూడా అమ్మవారి ద్వారా తెలియచేసుకోగలిగినట్లయితే ఎంత సంతోషంగా ఉంటుంది. అంచేత నువ్వు ఆ పని చేయి, అదిగో అలాంటి మార్గాన్ని చూపిస్తుంది. ఒరేయ్, మీ నాన్న ఎంత చక్కగా బంగారపు వస్తువుల్ని, వడ్డాణాలని, హారాలని, నగలని, అరవంకీలని, ముక్కు పుడకల దగ్గర నుంచి ఎన్నెన్నో చేస్తాడే.
పుట్టుకతో ఆ బుద్ధి నీకు వచ్చింది కదరా, ఎందుకని ఆ మార్గంలో నువ్వు ప్రయాణించవు, ధన సంపాదన చెయ్యవు, అలా చెయ్యి అని ఎవరెవరికి ఏ ఏ విధమైనటువంటి ధన సంపాదనకి సంబంధించిన మార్గం ఉందో అన్ని మార్గాల్ని తెలియచేసేటటువంటి అమ్మవారు లక్ష్మి. అది కాబట్టి లక్ష్మి అంటే డబ్బుని అలా ఇచ్చేసేది కాదు. అలా అకస్మాత్తుగా డబ్బిచ్చేది లక్ష్మీదేవి అయితే ఆవిడ దేవతే కాదు. ధనాన్ని సంపాదించడానికి సంబంధించిన మనలో దాగున్నటువంటి ఆ నైపుణ్యాన్ని పైకి పెట్టి ఇదిరా ఇదే అని చెప్పి ఆ మార్గాన్ని తెలియజేసేటటువంటి ఆవిడ ఆవిడ లక్ష్మి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం, దాంట్లో లక్ష్మీం అనేటటువంటి అదిగో ఆ తల్లిని ప్రార్థిస్తున్నాను అని లక్ష్మీం అనే మొదటి మాటకి అర్థాన్ని తెలుసుకున్నాం.